ఓ సీత కథ రెండో భాగం. మొదటి భాగంలో సీత తన క్యాన్సర్ వ్యాధి సోకటంతో కొడుకు రాజును తండ్రినిచ్చి భర్త రమేష్ దగ్గరికి పట్నం పంపుతుంది. ఈ భాగంలో రాజు వెళ్ళి ఒక వారం గడిచింది. ఇక్కడ ప్రతి నిమిషం రాజు గుర్తుకొస్తున్నాడు సీతకు. పనేమి చేసుకోకుండా రాజు ఫోటోను గుండెల మీద పెట్టుకుని చూసుకుంటూ పడుకుంటుంది సీత. అక్కడ రాజును గౌరీ బాగా చూస్తుందా లేక కొడుతుందా అనే ఆలోచనలతోనే సతమతమవుతుంది సీత. వారం రోజులు రాజు లేకుండా ఎలా ఉన్నాను? నేను అక్కడికి పంపి తప్పు చేశానా? నేను బతుకుండే ఈ నాలుగు రోజులు నా దగ్గరే నా పిల్లాన్ని ఉంచుకోవాల్సిందని తనలో తను ఎందుకో కుమిలిపోతూ ఉంది. ఇక్కడ రాజుకు కూడా అమ్మ గుర్తుకొస్తుంది. ఒకరోజు నాన్నా అమ్మ దగ్గరికి వెళ్దామా అన్నాడు. నాకు ఆఫీసుకు సెలవు లేదన్నాడు రమేష్. రాజుకిక్కడ ఎందుకో నచ్చటం లేదు. నాన్న ఉన్నా సరే ఊళ్ళో ఉన్నట్లుగా లేదు. అమ్మ అన్నం కలిపి నోట్లో పెట్టడం, కథలు చెప్తూ నిద్రపుచ్చటం, కలోగట్టున ఆడుకోవటం, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి రాజుకు. రమేష్ దగ్గరికెళ్ళి అమ్మకోసారి కాల్ చేస్తా అన్నాడు. సరేనని ఫోన్ చేసి ఇచ్చాడు రమేష్. సీత ఫోన్ ఎత్తింది. అమ్మా, నేను మనూరుకొస్తాను, నన్ను తీసుకెళ్ళు అని అడిగాడు. లేదు నాన్నా, నీది ఆ ఊరే నాన్నా, నువ్వు అక్కడే మీ నాన్న దగ్గరే ఉండాలి అంటూ ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి ఏడుస్తూ మంచంపై కూలబడింది సీత. అప్పుడే ఇంట్లోకొచ్చిన రాజయ్య సీత ఏడవటం చూసి, ఏంటమ్మా ఏమైంది అన్నాడు. నాన్నా, నేనేం పాపం చేశాను నాన్నా, నా పిల్లాన్ని పెంచుకోలేక వదిలేశాను. అమ్మలేని లోటు నాకు తెలుసు నాన్న. ఆ లోటు నా కొడుకు లేకుండా చేద్దామనుకున్నా. కానీ ఎందుకు నాన్న ఆ దేవుడు నా మీద పగబట్టాడు. నేను పైకి మా అమ్మ దగ్గరికి వెళ్తా సరే, నా కొడుకును చూసుకోవడానికి అమ్మ ఉండదని ఏడుస్తూ అంది సీత. లేదమ్మా ఏడవకు, నీకు తగ్గిపోతే నీ కొడుకు నువ్వు మళ్ళీ తెచ్చుకుందువులే అన్నాడు రాజయ్య. కానీ ఇంకా కొన్ని రోజులు మాత్రమే కూతురు బతుకుతుందని రాజయ్యకు తెలుసు. అయినా మనసును కుదుటపరుచుకొని సీతకు ధైర్యం చెప్పాడు. ఇక్కడ కొత్త స్కూల్లో జాయిన్ అయ్యాడు రాజు. రోజు నాన్నను అమ్మ దగ్గరికి పంపమని గొడవ చేస్తున్నాడు. ఆ గోల భరించలేక రమేష్ కొడుతున్నాడు రాజుని. ఇక్కడ సీత పరిస్థితి అలానే ఉంది. ఫోన్ చేసి మాట్లాడదామంటే ఇంటికి వస్తానని రాజు ఏడుస్తాడని ఫోన్ చేయట్లేదు సీత. రాజు అన్నం తింటం లేదు. ఊరు వెళ్తానని మారాం చేస్తున్నాడు. ఇక విసుకొచ్చి రామాపురం వెళ్లే బస్సు ఎక్కిచ్చాడు రమేష్. రాజు ఊళ్ళో బస్సు దిగటంతోనే ఇంటికి పరిగెత్తాడు. ఆ రోజే సీతకు రాజును చూడాలని అనిపిస్తుంది. ఇక్కడికొస్తే మళ్ళీ ఆ ఊరు వెళ్ళడని దిగులు పడుతూ కూర్చుంది. అమ్మా అనే పిలుపు వినిపిస్తే అది రాజు గొంతులాగుందే అని బయటికి వచ్చి చూస్తే గేట్ తీసుకుని లోపలికి వస్తున్న రాజు కనిపించాడు. ఓపిక లేకపోయినా రాజు అంటూ వెళ్ళి దగ్గర తీసుకుంది. అమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను, నాన్న దగ్గరికి వెళ్ళని ఒకటే ఏడుస్తున్నాడు రాజు. సరే నాన్నా, అట్లాగే దా ముందు ఇంట్లోకి అంటూ లోపలికి తీసుకెళ్ళి అన్నం కలిపిపెట్టింది. అమ్మ దగ్గర గోరుముద్దలు తృప్తిగా తిన్నాడు. అమ్మ పక్కన కథలు వింటూ పడుకున్నాడు రాజు.
రాజయ్య వచ్చి, అమ్మా సీత, రాజు ఇంటికొచ్చాడా? మీ ఆయన ఫోన్ చేశాడమ్మా, రాజును పంపానని. తాత నేనెక్కడో కనుక్కో అంటూ దుప్పట్లో నుండి అరిచాడు. ఇదిగో ఇక్కడ అంటూ రాజును దుప్పటి తీసి ఎత్తుకున్నాడు. వేదావా, వెళ్లేదాకా తొందర, మళ్ళీ వచ్చేదాకా తొందర, రాజు చెవులు పట్టుకుని లాగుతూ అన్నాడు రాజయ్య. అమ్మా సీత, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు రాజయ్య. రేపు వెళ్దాం నాన్న, మా అబ్బాయి వచ్చాడు, నేను రాను అంది. ఆ డాక్టర్ రేపు ఉండడు, పోదాం పదమ్మా. పైవారం వెళ్దాంలే నాన్న అంది సీత. రాజు కాసేపు అమ్మతో కబుర్లు చెప్పి ఫ్రెండ్స్తో ఆడుకోవటానికి బయటకు వెళ్ళాడు. అమ్మా, నేను ఇక్కడే స్కూల్లో చేరతాను, అక్కడ స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తున్నారు, నీ దగ్గరే ఉంటామ్మా, ప్లీజ్ అమ్మా అని బతిలాడాడు. ఒక నాలుగు రోజులు అట్టు పెట్టుకుని పంపొచ్చులే. సర్లే నాన్న అంది సీత. ఇక ఆనందపట్టలేక, నిజంగా నా మీదొట్టు అన్నాడు. నా మీదొట్టు అంది సీత. ఆ నాలుగు రోజులు తల్లి కొడుకులు ఎంతో ఆనందంగా గడిపారు. మరుసటి రోజు నాన్ననిచ్చి రమేష్ దగ్గర పంపటానికి బ్యాగ్ సర్దింది సీత. ఆ రోజు రాత్రి రాజు కాలు తన మీదనే పెట్టుకుని రాజుకిష్టమైన బుడ్డమిరపకాయ కథ చెప్పింది సీత. అది వింటూ కిటికీలోండి చందమామను చూస్తూ హాయిగా పడుకున్నాడు. తెల్లగా తెల్లారినా లేవలేదు సీత. రాజయ్య వచ్చాడు రాజును పట్నం తీసుకెళ్ళడానికి. కాని రాజు సీత ఇద్దరూ నిద్ర లేవలేదు. సీత లేమ్మా లే అని చెప్పేసి లేపినా సీత లేవలేదు. అయ్యో నా తల్లి పోయావమ్మా, ఇక నన్నెవరు చూస్తావమ్మా చూస్తారమ్మా అమ్మా సీతమ్మ అంటూ ఏడుస్తూ కూర్చున్నాడు రాజయ్య. రాజు లేచి చూస్తే తాత ఏడుస్తున్నాడు. రాజు, మీ అమ్మ చనిపోయిందిరా అని దగ్గర తీసుకుంటూ అన్నాడు. రాజుకు అర్థమైంది అమ్మ ఇక లేదని. అమ్మ కోసం వస్తే అమ్మ పోవటంతో ఏమీ అర్థంగాక సీత వైపు చూసి తాతను చుట్టుకొని అమ్మా అని ఏడుస్తున్నాడు. ఊళ్ళో జనాలందరూ వచ్చి రాజయ్యని ఓదారుస్తున్నారు. సీత తమ్ముడు శంకర్ వచ్చాడు. అక్క వదిలేసి వెళ్ళావా మమ్మల్ని? మా అమ్మ పోయిన దగ్గర నుండి నన్ను ఒక తల్లిలాగా చూసుకుంది మా అక్క, అప్పుడే పోయావా అక్క అంటూ తలపట్టు కూర్చున్నాడు శంకర్. ఊర్లో జనాలు ఆ సీతమ్మకెంత ఓర్పు, ఈ సీతకంత ఓర్పు. ఆ సీతమ్మ భూమిలోకి పోతే ఈ సీత పైకి పోయింది. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసింది. పదో ఏట నుండే తల్లిపోతే ఇంటి పని వంట పని చేసేది. మా దగ్గర వంట నేర్చుకుని అప్పటి నుండి ఇప్పటి వరకు తన వంట తనే వండుకు తిన్నది. మాకెవరికి ఒంట్లో బాలేకపోయినా మా ఇంట్లోకి వచ్చి వంట చేసి పెట్టేది. అందర్నీ ప్రేమగా పలకరించేది. ఎవరు కష్టాలు పడుతున్నా తను పడుతున్నట్లు బాధపడేది. అంత మంచి పిల్లకు ఈ జబ్బు రావటం ఏంటో ఆ దేవుడికి న్యాయం లేదని అనుకున్నారు అందరూ కంటతడి పెడుతూ. రమేష్ వచ్చాడు. రాజు నాన్న దగ్గరికి పోలేదు. రమేష్ని చూసి అందరూ సీత జబ్బును పెడితే మంది ఇప్పించలేదు, కానీ ఇప్పుడు చూడటానికి వచ్చాడని నిష్ఠూరంగా వాళ్లలో వాళ్లే కొనుక్కున్నారు. ఈ పిచ్చిది సీత వాళ్ళ ఆయన ఒక్క మాట ఇచ్చేది కాదు. ఆయన నేను సుఖపట్టలేదు కాబట్టి పెళ్లి చేసుకుని మంచి పని చేశాడని అంటుండేదని.
సీత గొప్ప మనసును గుర్తుకు తెచ్చుకున్నారు. సీత కార్యక్రమాలు అయిన తర్వాత రాజును తన తనతో రమ్మని అడిగాడు రమేష్. రాను, నేనిక్కడ తాత మామయ్య దగ్గరుండి చదువుకుంటాను అన్నాడు రాజు. అవును బావా, మా దగ్గరే ఉంటాడు. వాడు తినే ముద్ద మా దగ్గర లేకపోలేదు. వాళ్ళమ్మ నన్ను పెంచింది. వాడి బాధ్యత నేను తీసుకుంటాను. ఎప్పుడైనా వాడికి ఫోన్ చేసి వాడి వివరాలు కనుక్కుంటూ ఉంటే చాలు అన్నాడు నిష్ఠూరంగా శంకర్ బావ రమేష్తో. అలాగేనని వెళ్ళాడు రమేష్. రాజు తల్లిపోయిన బాధ నుండి కోలుకొని ఇప్పుడు ఆ ఊళ్ళోనే ఉండి చదువుకుంటాననే సంతోషంలో ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తున్నాడు. తర్వాత రాజు పెద్దయి వాళ్ళమ్మ సీత కలను నెరవేర్చాడు. పెద్ద క్యాన్సర్ డాక్టర్గా ఆ ఊర్లోనే సీత పేరు మీద హాస్పిటల్ కట్టించి క్యాన్సర్ రోగులకు ఉచితంగా సేవలందిస్తున్నాడు ఈ రాజు. విన్నందుకు.